దేశం మొత్తం రైతులు ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్న pm kisan ఇరవై ఒకటో విడత డబ్బులు ఇప్పుడు అధికారికంగా తేదీ ఖరారైంది. నవంబర్ పంతొమ్మిదిన అర్హులైన రైతుల ఖాతాలో రెండు వేల చొప్పున జమ కానున్నాయి. pm kisan సమ్మాన్ నిధి పథకం రెండు వేల పంతొమ్మిదిలో ప్రారంభమైంది. దేశంలోని చిన్న మధ్యతరగతి రైతులకు నేరుగా ఆర్థిక సాయం అందించేందుకు తీసుకొచ్చిన పథకం ఇది. ప్రతి ఏడాది మొత్తం ఆరు వేల రూపాయలను మూడు విడతలుగా రైతుల అకౌంట్లలో నేరుగా జమ చేస్తుంది కేంద్ర ప్రభుత్వం. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇప్పటి వరకు కేంద్రం మొత్తం ఇరవై విడతల్లో మూడు పాయింట్ డెబ్బై లక్షల కోట్లకు పైగా నిధులను పంపిణీ చేసింది. దేశవ్యాప్తంగా నూట పది మిలియన్లకు పైగా రైతు కుటుంబాలు దీనివల్ల ప్రయోజనం పొందాయి. ఇప్పుడు విడుదల కాబోతుంది ఇరవై ఒకటో విడత. నవంబర్ పంతొమ్మిదిన ప్రధాని మోడీ నిధులను విడుదల చేస్తారు. అర్హత పూర్తి కొన్న ప్రతి రైతు ఖాతాలో రెండు వేలు జమ అవుతుంది. అంటే ఆ రోజున చాలా మంది రైతుల ఫోన్లలో pm kisan రెండు వేలు క్రెడిట్ అనే ఎస్ఎంఎస్ రావచ్చు. కానీ ముఖ్యంగా తెలుసుకోవాల్సిన విషయం ఏమిటంటే అందరికీ డబ్బు రాదు. అర్హుల వివరాలు పూర్తిగా ఉండాలి, భూమి రికార్డులు సరిగా ఉండాలి, బ్యాంక్ అకౌంట్ ఆధార్తో లింక్ అయి ఉండాలి, ఈకేవైసీ పూర్తిగా ఉండాలి. వీటిలో ఏదైనా తప్పుంటే చెల్లింపు నిలిచిపోతుంది. కాబట్టి pm kisan పోర్టల్లో మీ స్టేటస్ ఒకసారి చెక్ చేసుకోవడం చాలా ముఖ్యం. అంతర్జాతీయ ఆహార మరియు విధాన పరిశోధన సంస్థ ప్రకారం ఈ పథకం గ్రామీణ ఆర్థిక వ్యవస్థను బలోపేతం చేసింది. రైతులపై ఉన్న చిన్న చిన్న రుణాలను తగ్గించింది. విత్తనాలు, ఎరువులు, వ్యవసాయ అవసరాలకు ఈ నిధులు ఎంతో పెద్ద సాయం అయ్యాయి. అంటే నవంబర్ పంతొమ్మిదిన మరోసారి రైతుల ఖాతాలో ఆశగా ఎదురు చూసే రెండు వేలు చేరబోతున్నాయి. మీ వివరాలు సరి చూసుకొని ఈ ప్రయోజనాన్ని తప్పక పొందండి.